ఇక బాలు మీనా వెడ్డింగ్ యానివర్సరీ అయితే జరుగుతూ ఉంటుంది ఇంట్లో. ఇంకా శృతి ఉండి ఇలా అంటూ ఉంటుంది, రోజు బాలు మీనల గురించి అందరం మాట్లాడదాం అని శృతి అంటూ ఉంటుంది. ఇక రవి ఉండి మొదట నువ్వు మాట్లాడు నాన్న అని ఇంకా వాళ్ళ నాన్నకైతే చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటాడు, వీళ్ళ పెళ్ళి నేను ఇంకెవరో చేసింది కాదు, ఆ దేవుడు చేసిన పెళ్ళి అని ఇంకా వాళ్ళ పెళ్ళి గురించి అయితే చెప్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళైతే మురిసిపోతూ ఉంటారు. ప్రభావతి వారి అత్తయ్య ఇంకా ఇలా అంటూ ఉంటారు, ఇప్పుడు నా కోడలు ప్రభావతి మాట్లాడాలని. ఇంకా ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది, వాడు పుట్టి ఇన్నేళ్ళైనా నేను వాడిని భరించలేకపోతున్నా అని ఇంకా ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇంకా ఆ మాటకైతే ఇంకా వాళ్ళ ఆయన ఇంకా బాలు మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటారు, అమ్మ నా గురించి ఇలా అన్నదేంటి అని. ఇక సంజు కూడా బాలుకు ఒక గిఫ్ట్ అయితే ఇస్తూ ఉంటాడు. నేను కూడా నీకు ఒక గిఫ్ట్ తెచ్చానని ఒక గిఫ్ట్ కవర్ అయితే చేతిలో పెట్టి ఇస్తాడు. ఇంకా అది ఓపెన్ చేద్దామని ఓపెన్ చేస్తుంటే మనోజ్ అయితే లాగేసుకొని నేను ఓపెన్ చేస్తా అని ఇంకా తీసుకొని ఓపెన్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఆ పేపర్లో ఏముంటుందంటే బాలుగాడికి పర్సనల్ డ్రైవర్ జాబ్ ఇచ్చాడని ఇంకా మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు. ఇంకా ఆ మాటకైతే బాలు ఇంకా మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటారు, అందరు నన్ను అవమానిస్తుండ్రు అని చెప్పేసి. ఇంకా ప్రభావతి ఆ మాటకైతే షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళ నాన్న కూడా బాధపడుతూ ఉంటాడు. ఇంకా సంజు ఉండి ఇలా అంటూ ఉంటాడు, నాకు విశ్వాసంగా పడి ఉండే ఒక డ్రైవర్ కావాలి అని ఇంకా వెటకారంగా అంటూ ఉంటాడు. ఇంకా అందరూ ఇంకా ఆ మాటకైతే బాధపడుతూ ఉంటారు. ఇంకా మా బాలు కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. చూద్దాం నెక్స్ట్ episode లో ఏమవుతుందో. ప్లీజ్ అంతవరకు subscribe my channel for more videos and do support me guys.